మేడం నమస్తే మేడం.
నమస్తే సార్.
చెప్పండి మేడం, మీ పేరేంటి, ఎక్కడి నుండి?
సార్ నా పేరు ధనలక్ష్మి సార్, నేను వైజాగ్ నుంచి మాట్లాడుతున్నాను.
వైజాగ్ లోకలా మేడం?
ఎస్ సార్, లోకలే.
చెప్పండి మేడం, ఏం జరిగింది?
సార్ ఏం జరిగిందంటే, నేను ప్రకృతి ఎంటర్ప్రీనియర్స్ అనే దాని కంపెనీ గురించి నేను యూట్యూబ్ లో వీడియో చూసి నేను అప్రోచ్ అయ్యాను సార్ వాళ్ళని.
ఓకే.
అప్రోచ్ అయ్యాను. తర్వాత ఎక్కడైతే మార్చి అనకాపల్లిలో, ఎల్మంచిలి నా సరౌండింగ్ డిస్ట్రిక్ట్ లో ఓపెన్ నేను చూసి ఓకే అంతా బాగానే నడుస్తుంది, ప్రకృతి సహసిద్ధమైన మ్యానుఫ్యాక్చర్. ఫస్ట్ వాళ్ళు చెప్పింది కూడా బైబ్యాక్ బిజినెస్ అన్నట్టు మాట్లాడారు. సో మనం డీలర్షిప్స్ అంటే మన దగ్గరే స్టాక్ వస్తుంది, మన నుంచి కస్టమర్స్ కి వెళ్తుంది అన్నట్టు చెప్పారు అని చెప్పారు కదా అని చెప్పి నేను ఇంట్రెస్ట్ చూపి నేను ఏదైతే నా ఇన్వెస్ట్మెంట్ నా గోల్డ్ అది కూడా లోన్ తీసుకొని పెట్టి ఇన్వెస్ట్మెంట్ పెట్టి నేను తీసుకున్నాను సార్. ఫ్రాంచైజ్ అనేది ఫైవ్ లాక్స్ పెట్టి ఫ్రాంచైజ్ తీసుకున్నాను.
ఎప్పుడు తీసుకున్నారు మేడం?
నవంబర్ ట్వంటీ సెవెంత్ తీసుకున్నాను sir, last year two twenty three November twenty seventh.
Okay, agreement ఇచ్చిండ్రా madam మీకు?
అక్కడ నుంచి కాదు సార్, ఫస్ట్ అన్నారు టూ మంత్స్ ట్రైనింగ్ అన్నారు. ఓకే, టూ మంత్స్ ట్రైనింగ్ అయిన తర్వాత ఎవ్రీ మంత్ మీకు వన్ ల్యాక్ అని చెప్పారు. సర్లేండి సార్, టూ మంత్ ట్రైనింగ్ అయిపోయినా ఏదో ఏదో చేసి మనం ఇంట్రెస్ట్ పే చేసుకున్నా తర్వాత మనకి వన్ ల్యాక్ వస్తుంది. కొంచెం ఏదైతే మనకి ఏదైతే మనం ఇన్వాల్వ్ అయ్యింది కొంచెం ఫ్యామిలీ పరంగా ఏదైతే మన ఫినాన్షియల్ ఇబ్బందులు ఉన్నాయనే దానికి ఒక సొల్యూషన్ జరుగుతుందని నేను ఇందులోకి వచ్చినాను ప్రకృతిలోకి.
ఓకే.
బట్ తర్వాత కూడా ఫస్ట్ వన్ ల్యాక్ అన్నారు, first month eighty three thousand మాత్రమే సార్. ఏమంటే అటెండెన్స్ అండి. మాకు ఫస్ట్ స్టార్టింగ్ చెప్పింది ఇదేం లేదు సార్. ఫస్ట్ స్టార్టింగ్ చెప్పింది మీరు జస్ట్ గోడౌన్ ఓపెన్ చేయండి, మీరు కూర్చోండి అన్నట్టు చెప్పారు. తర్వాత మీది గూగుల్ ఫామ్ మేము పెట్టినా సరే అది కొంచెం మిస్ అయ్యి దానివల్ల మాకు ఎయిటీ త్రీ థౌసండ్ మాత్రమే వేసారు. ఏమంటే మీ గూగుల్ ఫామ్ అటెండెన్స్ మిస్ అయిందని చెప్పారు. ఓకే, యాక్సెప్ట్ చేసాం సార్ అది కూడా.
Okay.
Next month ninety one thousand వేసారు. ఓకే, తర్వాత మంత్ నుంచి మాకు కంపెనీ ఒక కంపెనీ కొంచెం గ్రోత్ అయ్యే వరకు మీకు ఫిఫ్టీ థౌసండ్ శాలరీ వేస్తాము అని చెప్పారు. అది కూడా శాలరీ వేసిన తర్వాత ఒక సర్క్యులర్ రిలీజ్ చేశారు గ్రూప్ లో.
ఓకే.
ఫిఫ్టీ థౌసండ్ వేసారు. ఓకే, కంపెనీ బాగుంటే అదే పదివేలు కదా మనకి, ముందు ముందు కూడా కంపెనీ బాగుంటే మనకి ఇలాంటివి ఎన్నో ఇస్తారు కదా, అందరికి జీవితం బాగుంటది కదా అన్నట్టు మేము దాన్ని కూడా యాక్సెప్ట్ చేసాం.
ఓకే.
ఏదైతే నాకు ఎప్పుడు నుంచి స్టార్ట్ అంటే నాకు ఫిబ్రవరి మంత్ నుంచి శాలరీ స్టార్ట్ అయింది. ఫిబ్రవరి మార్చి వేసారు, మార్చి ఏప్రిల్ వేసారు, ఏప్రిల్ మేలో వేసారు.
ఓకే, త్రీ మంత్స్ వేసారా మేడం?
అవును సార్, మే వేసారు. త్రీ మంత్స్ కాదు సార్, ఫస్ట్ ఒక మంత్ ఎయిటీ వన్ థౌసండ్, ఒక month ninety one thousand, other month fifty thousand, April తో ఫార్టీ సిక్స్ థౌసండ్ వేసారు, forty six thousand two hundred.
okay.
అది ఫిఫ్టీ థౌసండ్ లో కూడా ఎందుకు కట్ చేశారు అంటే, ఆ మేడం మీకు ఈఎస్ఐ పిఎఫ్ అన్నారు, దానికి కూడా మాకు అసలు మా యుఎన్ నంబర్ వాళ్ళు తీసుకున్నారు, అసలు ఏం చేశారు అది కూడా కూడా మాకు తెలియలేదు సార్.
అసలు ఫిఫ్టీ థౌసండ్ శాలరీకి ఈఎస్ఐ ఉన్నది కదా మేడం?
అది కూడా చెప్ప చెప్పారు సార్, మీకు గూగుల్ సారీ మీకు ఈఎస్ఐ పిఎఫ్ అకౌంట్ క్రియేట్ చేస్తాము అని మా పాన్ కార్డ్, ఆధార్ కార్డ్ అన్ని తీసుకున్నారు, క్రియేట్ చేస్తామన్నారు.
ఓకే.
అదేం జరగక ముందు ఆ త్రీ థౌసండ్ ఎయిట్ హండ్రెడ్ కూడా కట్ చేసుకుని ఫార్టీ సిక్స్ థౌసండ్ మాకు వేశారు.
ఓకే.
సో నేను దానికి కూడా ఏం అనలేదు సార్, ఓకే అని నడుస్తుంది అన్నట్టు.
ఓకే.
కానీ మాకు ఏదైతే ఇచ్చారో ఏప్రిల్ ట్వంటీ నైన్త్ మీడియం పెట్టి మీకు ఎవ్రీ మంత్ మీరు టెన్ ల్యాక్స్ బిజినెస్ చేసినట్లయితేనే మీకు full amount one lakh salary ఇస్తాము, అదర్వైజ్ మీకు ఫిఫ్టీ థౌసండ్ శాలరీ మాత్రమే ఇస్తాము అని చెప్పారు.
ఓకే.
ఆ, ఓకే, పోనీ అలా టార్గెట్ చేసి బిజినెస్ చేసినా కూడా వర్క్ వాళ్ళు కూడా ప్రాఫిట్స్ వస్తాయన్న దాని మీద వీళ్ళు టార్గెట్ చేస్తున్న డబ్బులు ఇస్తారని పక్కన పెడితే మా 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 వల్ల వాళ్ళు కూడా ఉపాధి పొందుతారు కదా.
మేడం
ఇద్దరు కస్టమర్స్ చేత naphthalene and camphor, Naphthalene naphthalene balls machine material వచ్చేసి five five lakh twenty three thousand, Camphor వచ్చేసి five lakh twelve thousand four hundred చిల్లర అమౌంట్.
okay. okay. ఓకే.
దానికి రెండు పే చేయించాను పే చేయించాను ఫస్ట్ వన్ మంత్ అన్నారు, వెయిట్ చేశాను. ఫార్టీ ఫైవ్ డేస్ అన్నారు, వెయిట్ చేశారు. బట్ ఏదైతే కస్టమర్స్ ఎవరైతే అంతకు ముందు మ్యానుఫ్యాక్చరర్స్ ఉన్నారో వాళ్ళందరూ నెగిటివ్ చెప్పారు, ఎక్కడ కూడా కరెక్ట్ గా వర్క్ జరగట్లేదు. మార్ట్స్ మార్ట్స్ వెళ్ళిన మార్ట్స్ కూడా టెన్ లాక్స్ మార్ట్స్ కి minimum two three lakhs stock కూడా పెట్టట్లేదు.
Okay.
ఇవన్నీ తెలుసుకొని వాళ్ళు డ్రాపింగ్ వచ్చి మీరు వస్తారా, మీరు మా డబ్బులు ఇస్తారా, మీ షట్టర్ అంటే మీది మీ మీద గొడవ చేయమంటారు నన్ను బెదిరించారు.
ఓకే.
అంటే బెదిరించడం అంటే వాళ్ళ పాయింట్ ఆఫ్ లో నా త్రూ వెళ్ళారు కాబట్టి వాళ్ళు నన్ను క్వశ్చన్ చేయడం మొదలు పెట్టారు.
ఓకే.
మొదలు పెడితే నేను సార్ ఇలా డ్రాపింగ్ అన్నారు సార్, వీళ్ళు డ్రాప్ అయిపోతారు, వాళ్ళ అమౌంట్ వాళ్ళకి ఇచ్చేయండి సార్ అంటే వాళ్ళు అప్పటికి నాలుగు డేట్లు మార్చి అంటే ఇరవైని ఇస్తాము, పదిని ఇస్తాము, పదిహేను ఇస్తాము అని చెప్పుకుంటూ వచ్చారు.
ఓకే.
లాస్ట్ కి అది కూడా వాళ్ళు ఏమన్నారంటే ఆ, వాళ్ళది కూడా అలా అవుతుంది. ఇంకా నాకు కూడా నమ్మకం లేక నేను కూడా మొన్న వెళ్ళి సార్ నాది డ్రాప్ అయిపోతుంది సార్, నాకు వద్దు సార్ అంటే ఆ మీకు అమౌంట్ మీకు ఎలా ఇ- మీకు ఫుల్ అమౌంట్ మీకు ఏం మీరు బిజినెస్ చేయలేదు కదా, మీ ఫుల్ అమౌంట్ మీకు ఎలా ఇస్తాము, మీకు పెట్టిన రెంట్ మీ రెంట్ కూడా అందులోనే కట్ చేస్తాము, మీ- మీ- మీ ఇప్పటి వరకు మీకు మీ మీద మీకు మేము మీకు పే చేసిన మాకు ఏదైతే శాలరీ పరంగా ఇస్- ఇస్తా అని చెప్పాడో అది కూడా మొత్తం కట్ చేసుకొని మీ- మిగిలిన అమౌంట్ నా రిఫండ్ అమౌంట్ ఇవన్నీ కట్ చేసుకుని మిగిలిన అమౌంట్ ఇస్తాము అన్నట్టుగా మాట్లాడాడు.
ఓకే. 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 రాష్ట్ర వ్యాప్తంగా రెండు రాష్ట్రాలలో ఇదే స్కామ్ నడుస్తుంది మేడం. మన పైసలు తీసుకొని మనకే ఇచ్చి రెండు నెలలు మూడు నెలలు ఇచ్చి మనల్నే మోసం చేసే పని పెట్టుకున్నాడు ఈ రాంప్రసాద్ అనేటటువంటి వ్యక్తి.
అదే కదా సార్ ప్రాబ్లం వచ్చేసి ఇప్పుడు ఇంట్లో కూడా మా ఫస్ట్ మేము మాది ఇది ఫస్ట్ సార్ బిజినెస్ స్టార్ట్ అయ్యేది, ఏదో అందరూ బాగుంటారు కొంచెం ఫ్యూచర్ ప్లానింగ్స్ తో మేము వచ్చినాము, బట్ ఇలా చేస్తారని అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు సార్. ఎక్కడెక్కడో జరుగుతున్నాయి మోసాలు అంటే ఇది ఇక్కడ వరకు నా వరకే వచ్చింది. ఇప్పుడు ఇంట్లో కూడా మా హస్బెండ్ కి చెప్పకుండా నేను గోల్డ్ లోన్ తీసుకుని మరి నేను ఇన్వెస్ట్ చేశాను దీని మీద.
ఓకే.
అది ఇక్కడ ఆన్సర్ చేయలేకపోతున్నాను, నాకు ఇది కూడా చాలా ప్రాబ్లం అవుతుంది సార్.
ఏం కోరుకుంటున్నారు మేడం మేడం మీరు?
నాకు ఇంకేం వద్దు సార్. నా ప్రిన్సిపల్ నేను ఏదైతే పే చేశానో అమౌంట్ నాకు ఇప్పిస్తే నాకు అదే చాలు సార్. ఇంకా నేను ఇలాంటి స్కామ్స్ అవ్వాలనుకోవట్లేదు.
ఖచ్చితంగా మేడం. ఇటువంటి దొంగల్ని వదిలిపెట్టే ప్రసక్ ప్రసక్తే లేదు. మీరు ఖచ్చితంగా మీకు దగ్గరలో ఉన్నటువంటి పోలీస్ స్టేషన్ వెళ్ళి కంప్లైంట్ చేయండి. ఇటువంటి వాళ్ళు చాలా ప్రమాదం. ఇంకా చాలా మంది కూడా ఎక్కడెక్కడ రాష్ట్రాలు, రెండు రాష్ట్రాల నుంచి ఆయన పెట్టుబడులు ఎవరైతే పెడుతున్నారో అందరూ ఆపేసుకోండి. ప్రకృతి విలేజ్ మార్ట్ అనేటటువంటిది ఒక బోగస్ సంస్థ, ఒక దొంగ సంస్థ. కేవలం పేద ప్రజల్ని, అమాయక ప్రజల్ని మోసం చేసి ఒక నెల రెండు నెలలు వాళ్ళ దగ్గరికి వెళ్ళి లక్షల లక్షలు వసూలు చేసి ఒక నెల రెండు నెలలు మాత్రమే వాళ్ళకి శాలరీ పే చేసి వాళ్ళు కట్టిన అమౌంట్లనే వాళ్ళు ఐదు లక్షలు కడితే లక్ష రెండు లక్షలు కట్టి తర్వాత చేతులు ఎత్తే ఎత్తేస్తున్నాడు. కావున దయచేసి జాగ్రత్త ఉండండి. ఇటువంటి బోగస్ కంపెనీలు, చైన్ సిస్టమ్ కంపెనీలు నమ్మవద్దని కోరుకోవడం జరుగుతుంది. నమస్తే madam, thank you, thank you.
Thank you sir.